2 నిమిషాలు మళ్ళీ ఒక్కసారి అప్పీల్ చేస్తాను నేను. హరీష్ రావు గారు, మీరు సీనియర్ శాసనసభ్యులు, 21 ఏండ్ల అనుభవం ఉన్నదని మీరు చాలాసార్లు చెప్పారు. మళ్ళీ ఒకసారి మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ సీట్లలో మీరు కూర్చోండి. భూభారతి బిల్లు అనేది రైతులకు, ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే బిల్లు ఇది. ఆ బిల్లు కోసం మీరు కూర్చోండి. తర్వాత నేను మీతో 3 సార్లు నేను ప్రామిస్ చేసిన, మీరు రండి, నా ఛాంబర్కు రండి, మీతో నేను మాట్లాడతా అని చెప్పిన. The house is adjourned for 10 minutes.